ఆ బ్యాంకులో పనిచేస్తూ ఆ పనితో పాటు మన ప్రాంతంలో ప్రజలందరికీ లోన్లు ఇప్పించటం, క్రాప్ లోన్లు ఇప్పించటం, మామూలుగా కూలోళ్ళకు లోన్లు ఇప్పించటం, వాళ్ళు కొద్దిగా దీని ద్వారా బాగుపడాలనేది ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి సంగతి మనకి మేము డిస్కస్ చేసుకున్నాం. ఇదే కాకుండా ఈ రకంగా పనిచేయటం వల్ల అంత అభివృద్ధి జరగదు. రాజకీయంగా వస్తే రాజకీయం ద్వారా ఇండ్లు ఇవ్వచ్చు, రాజకీయం ద్వారా రోడ్లు వేయచ్చు, రాజకీయం ద్వారా క్రాప్ లోన్ ఇప్పించచ్చు, రాజకీయం ద్వారా స్కూల్ పెట్టొద్దు, రాజకీయం ద్వారా ఇరిగేషన్ వాటర్ను పెంచొచ్చు, ఈ ఏ పనైనా రాజకీయంలో చేయొచ్చు అనే ఉద్దేశంతో జీతం పెద్దగా ఉంటుంది, టీచర్ కంటే ఎక్కువ ఉంటుంది ఎస్పీహెచ్లో పనిచేసే వాళ్ళకి. అవన్నీ వదిలిపెట్టి గెలుస్తామో గెలవము అనేటటువంటి దాని మీద ఏం నిర్ణయం చేయకుండా ఒకటే ఆలోచన, ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయొచ్చు అనే ఉద్దేశంతోనే పెద్ద పెద్దోళ్లతో ఢీకొని ఆ రోజు ఎమ్మెల్యే టికెట్గా వచ్చాడు. వచ్చిన తర్వాత మీ దయ వల్ల ఎమ్మెల్యేగా గెలిచాడు. అప్పుడు ఎమ్మెల్యేగా ఈ రకంగా ఏం చేయాలనేది ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసి, ఆ పనిచేసిన తర్వాత తెలంగాణ వచ్చింది. తెలంగాణ 2004లో ఉద్యమంలో ఒకటి మనం టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు పొత్తున్నారు. ఆ పొత్తులో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నాడు టికెట్ వేయకుండా టిఆర్ఎస్ ఓడుకోకుండా నిరంజన్ రెడ్డికి ఇక్కడ పంపించారు. మీరంతా కాంగ్రెస్ గుర్తు మీద ఉన్నప్పుడు గెలిపించడం కాకుండా ఇండిపెండెంట్ గా నిలబడితే కూడా మా ప్రాంతంలో కృష్ణారావు చేస్తున్నాడు, మళ్ళీ పని చేయాలని ఆయన్నే ఏదో విమానం అంటే అది ఎక్కిపోయారు మీరు, అది గుద్దటమే కదా, విమానమైనా గుద్దటమే, కొబ్బరికాయన గుద్దటమే, లేకపోతే బ్యాటరీ అయినా గుద్దటమే. విమానం విమానం అంటే అది ఎక్కిపోయినట్టు చెప్తున్నాయి. దానివల్ల గెలవలేదు, మీ వల్ల గెలిచారు. ఎందుకంటే ఈయన మళ్ళీ మన ప్రాంతంలో ఏదో చేస్తాడనే ఆశతోనే అప్పుడు గెలిపించారు. అందువల్ల కృష్ణారావు అనే వ్యక్తి వ్యక్తిగత లాభం కంటే సమిష్టి సామాజిక లాభం కోసం పనిచేసేటటువంటి వ్యక్తి అనేది మీరే గుర్తించి ఇండిపెండెంట్ కూడా గెలిపించారు. మొన్న కూడా ఇంత పెద్ద మెజారిటీతో మొన్న గెలిపించడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఎన్నికలు వస్తే, ఈ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఈ ఎన్నికల్లో ఆయనతో పాటు నేను కూడా కలిసి పని చేయటానికి నన్ను కూడా గెలిపిస్తే ఆయన ఏ ప్రణాళికలు తయారు చేస్తాడో ఆ ప్రణాళికలకి పూర్తిగా కలిసి పనిచేస్తాను. పార్లమెంటు సభ్యుడు అంటే ఊరిక ఉరుకులాడి అక్కడిక్కడ కనపడి నేను అది చేస్తా ఇది చేస్తానంటే కుదరదు. ఎందుకు కుదరదు? నాకు తెలిసింది, నేను మధ్యలో ఎమ్మెల్యే అయ్యాను, జడ్చర్ల ఎమ్మెల్యే పోయాను. అప్పుడు తెలిసింది, ఎమ్మెల్యే ఇక్కడ పనిచేస్తుంటే ఎంపీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ నుంచి డబ్బులు తీసుకొని వచ్చి ఎమ్మెల్యేతో ఇస్తే ఆ ప్రణాళికలు బాగా ప్రజలకు ఉపయోగపడతాయి. ఇవాళ అదృష్టానికి మనకు ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. ఐదుగురేగా గెలిచింది మన పార్లమెంట్లో, ఐదుగురు గెలిచారు. మొత్తం జిల్లాలో 14లో 12 గెలిచారు. అక్కడ ఏడుగురు ఏడుగురు ఎమ్మెల్యే గెలిచినా అక్కడ ఏం లేదు. మంత్రి ఎక్కడున్నారు? ఏడు మంది ఎక్కువ, ఐదుగురు ఎక్కువ? ఐదుగురే ఎక్కువ. ఎందుకంటే